గ్రంథము మూడో అధ్యాయము పదకొండవ వచనం. దయచేసి బైబిల్ తెరిచిన వారు చదవలసిందిగా ప్రభుపేట కోరుతున్నాను. ప్రసంగి మూడు పదకొండవ వచనం. ప్రసంగి మూడో అధ్యాయము పదకొండవ వచనం దయచేసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. ఉదయకాల సమయంలో ప్రభు క్లుప్తంగా మనతో మాట్లాడుచుండగా మనమందరము ఆ మాట ప్రకారం జీవిద్దాం. ప్రసంగి మూడు పదకొండు.
సీయోను కుమార్తెలారా, వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి.
సీయోను కుమార్తెలారా,
వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి. ఆ
మూడో అధ్యాయం పదకొండవ వచనము చదవండి. నరుల హృదయముంచి ఉన్నాడు కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలంగా తెలుసుకొనుటకు అది చాలదు. హల్లెలూయా. కావున సంతోషముగా ఉండుట కంటేను తన బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటేను శ్రేష్టమైనది ఏదియు నరులకు లేదని నేను తెలుసుకుంటుని. మరియు ప్రతివాడు అన్న పానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖమునిచ్చుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకుంటుని. హల్లెలూయా. చూడండి పదకొండవ వచనం, దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఇంగ్లీష్లో చక్కగా ఉంది, in his time he makes all things beautiful. In his time he makes all things beautiful. ఇంగ్లీష్లో చక్కగా అంటే ఆయన అనుకున్న దినంలో అన్నీ కూడా చక్కగా దేవుడు చేస్తాడంట. నిజంగా మాట చదువుతున్నప్పుడు నిజంగా ప్రభు నాతోనే మాట్లాడుతున్నాడు. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన టైంలో ఆయన అనుకున్న పరిస్థితులు, ఆయన అనుకున్న సమయంలోనే దేవుడు అన్నీ కూడా మన చక్కపరిచే దేవుడు. ప్రియదేని బిడ్డ, అన్నిటినీ చూసుకునే దేవుడు. హల్లెలూయా. నీకేం కావాలో, ఏం అవసరమో, దేవుని బిడ్డలుగా నీకేం అవసరమో, నీ లోకంలో ఏ విధంగా జీవించాలో అన్నీ కూడా ఆయన చక్కగా, అన్నీ కూడా చక్కగా అందంగా ఏం చేస్తాడు తెలుసా, నియమిస్తాడంట. హల్లెలూయా. నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అయితే ఎందుకు ఆయన ఆ విధంగా చేస్తాడు? ఈరోజు చాలామంది డౌట్ వస్తుంది, ఎందుకు అన్నీ కూడా ఆయన ఆయన అనుకున్న దినంలోనే, అనుకున్న కాలంలోనే మనకు చక్కపరుస్తాడు. కొన్నిసార్లు మనం అనుకుంటుంటాం, కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, కొన్ని బాధలు వస్తుంటాయి, కొన్ని సమస్యలు వస్తుంటాయి, కొన్ని పరిస్థితులు ఎట్లా వస్తాయంటే నువ్వు ఆ పరిస్థితిని అధిగమించలేవు. ఆ పరిస్థితిని ఏ విధంగా ఉంటుందంటే ఆ భయంకరమైన పరిస్థితి, భయంకరమైన ఆలోచనలు నిజంగా ఎలా ఏ విధంగా ఉంటుందంటే ఈ పరిస్థితి నుంచి నన్ను గట్టించేవారు, గట్టి ఎక్కించేవారు ఎవరు లేరా, ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించేవారు ఎవరు లేరా అనుకున్న నిరుత్సాహంతో, నిరాశతో కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, జీవించి ఆ నిరుత్సాహంతో మనం ఏం చేస్తున్నాం, కొన్నిసార్లు భయంకరమైన పరిస్థితి కూడా వెళ్తుంటాం. అయితే ప్రభు అంటున్నాడు, ఇక్కడ అంటున్నాడు, దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. Hallelujah, hallelujah. In his time he makes all things beautiful. ఆయన అనుకున్న కాలంలోనే, సమయంలోనే అన్నీ కూడా మనకు అనగ్ర. కొన్నిసార్లు అంటూ ఉంటాం, నాకు ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి, లేకపోతే ఒక మంచి భర్త కావాలి, మంచి మంచి ఉద్యోగంతో మంచి ఉద్యోగం ఉన్న భర్త నాకు కావాలి, హల్లెలూయా, మంచి అందంగా అయితే నాకు భార్య కావాలని మనం ఎన్నోసార్లు ఎన్నో అనుకుంటాం. అయితే ప్రభు అంటున్నాడు, దేని కాలం మందు నీకు ఏం అవసరమో అన్నీ కూడా ఆయన అనుగ్రహించేవాడు. హల్లెలూయా. అన్నీ మంచిగా మంచి కార్యాలు దేవుడు చేసేవాడుగా ఉన్నాడు. మన జీవితంలో అన్నీ కూడా మంచి ఉద్దేశాల చేత మనల్ని నింపే దేవుడు మన దేవుడు. అయితే ఆయన ఎందుకు ఆ విధంగా చేస్తున్నాడు? ఎందుకంటే మొట్టమొదటిగా మనం చూసినట్లయితే యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం చూడండి. యోబు ముప్పై ఎనిమిది ముప్పై ఏడు ఇరవై మూడో వచనం. ఎందుకు ఆయన ఆ విధంగా చేస్తున్నాడు? ముప్పై ఏడు,
సర్వశక్తుడగు దేవుడు,
సర్వశక్తుడగు దేవుడు, మహాత్యము గల దేవుడు.
మహాత్యము గల దేవుడు,
చాలు. ఇక్కడ చూసినట్లు ఎందుకు ఆయన అన్ని కూడా ఆయన అనుకున్న సమయంలో అన్ని కూడా చక్కగా చేస్తాడంటే ఆయన సర్వశక్తి గల దేవుడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆయన సర్వశక్తి గల దేవుడు కాబట్టి నీకేం అవసరమో అన్ని కూడా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నీకేం అవసరమో, ఏం కావాలో అన్ని కూడా ఆయన అనుగ్రహించేది. కొన్నిసార్లు మనకు ఎన్నో అవసరతలు ఉంటాయి. అవసరతలు మన ముందు ఉన్నప్పుడు మనం ఎవరి దగ్గరకో వెళ్తూ ఉంటాం. అయితే దేవుని దగ్గరికి ఎప్పుడైతే నువ్వు వస్తావో, దేవుని దగ్గర ఎప్పుడైతే దేవుని సన్నిధిలో గోజాడుతో విజ్ఞాపన చేస్తావో, దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తావో, దేవుని ఘనపరుస్తావో, దేవుడు అన్ని కూడా ఆయన అనుకున్న సమయంలో, ఆయన అనుకున్న కాలంలో అన్ని కూడా చక్కగా మనం చేస్తాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని సౌ బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడడానికి వీలు లేదు, నువ్వు భయపడదు. ఎందుకంటే ఆయన అనుకున్న కాలంలో అన్నీ కూడా చక్కపరిచే దేవుడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. ఆయన చక్కపరిచే దేవుడు. కొన్నిసార్లు మనం భయపడుతుంటాం మన పరిస్థితులు బట్టి. కొన్నిసార్లు ఈ పరిస్థితులు వచ్చినప్పుడు ఎన్నోసార్లు భయపడుతూ మనం కలవరంతో జీవిస్తుంటాం, చింతపడుతూ. అందుకే ప్రభు అన్నాడు, మీ మీ చింత యావత్తును నా మీద వేయండి, ఎందుకంటే నేను అనుకున్న సమయంలో, నేను అనుకున్న కాలంలో అన్నీ చక్క చేస్తాను. హల్లెలూయా. చక్కగా చక్కపరుస్తానని ప్రభు మాట్లాడుతుంటే మనం కొన్నిసార్లు భయపడుతూ ఉంటాం. ఏదో జరిగిపోయింది, ఇందాక పాడుకున్నాం, ఏవేవో చేసినా ఎందెందో తిరిగినా, ప్రయత్నాలే ముగిసినా ఫలితమే శూన్యమవుతూ ఉంటాయి. ఎన్నోసార్లు ఎన్నెన్నో తిరుగుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం, నాకు అది కావాలి ఇది కావాలి, ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం, ఎన్నో భయంకర పరిస్థితి కూడా వెళ్తూ ఉంటాం. అయితే ఎన్నిసార్లు ఎంత చేసినా, ఎన్నిసార్లు తిరిగినా, ఎంత తిరిగినా దేవుడు నిజంగా ఎలాంటి చేస్తే దాన్ని అనుకున్న సమయంలో అన్నిటినీ చక్కపరిచే దేవుడు ప్రియదేవుని బిడ్డ, అన్నిటినీ బాగు చేసే దేవుడు. హల్లెలూయా. హిజ్కియా అని ఒక వ్యక్తి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథం పాత నిబంధనలు చూస్తే హిజ్కియా అనే హిజ్కియా అనే రాజు ఉన్నాడు. ఆ రాజుకు మరణకరమైన రోగం సంభవించినప్పుడు అతడు ఏం చేస్తే దేవుని ప్రవక్త వెళ్ళి అతనితో మాట్లాడి, నువ్వు నీ ఇంటిని చక్క పెట్టుకో. హల్లెలూయా. ఏమన్నాడు దైవసేవకుడు? ఏమన్నాడు? ఇంటిని చక్క పెట్టుకో, ఎందుకంటే నువ్వు మరణం కాబోతున్నావు, నువ్వు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నావు కాబట్టి నీకు అన్నిటినీ చక్కపరుచుకో అని అన్నప్పుడు ఏం చేసి తెలుసా? హిజ్కియా దైవసేవకుని యొక్క మాట విని ఏం చేసి తెలుసా? అతడు రాజు అని మరిచిపోయి, రాజుని అని గర్వం లేకుండా ఏం చేశాడు తెలుసా? గోడ వైపు తన ముఖాన్ని తిప్పుకొని ఏం చేశాడు? గోన పట్ట కట్టుకొని దేవుని సన్నిధిలో ఏం చేశాడు? గోజాడాడు. కన్నీటి కా కన్నీటితో ఏం చేశాడు? ప్రార్థన చేశాడు, కన్నీరు కార్చాడు. ఎప్పుడైతే కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు, నిజంగా దేవుడు ఎంత గొప్ప అద్భుతాన్ని దేవుడు చేశాడంటే హిజ్కియా జీవితంలో దేవుడు పదహైదు సంవత్సరాల ఆయుష్ను దేవుడు హిజ్కియాకు పొడిగించాడు. హల్లెలూయా. హిజ్కియా జీవితంలో పదహైదు సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. దేవుడు అనుకున్న కాలంలో అనుకున్న సమయంలో అన్ని చక్కపరిచే దేవుడు. కానీ కొన్నిసార్లు మనకు అర్థం కాదు, ఎందుకు ఈ పరిస్థితి సంభవించింది, అందరూ బాగానే ఉన్నారు కదా, నా పరిస్థితి ఏంటనని దేవుని సనుగుతుంటాం. అయితే దేవుడు అంటున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మన అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన సమయమందు ఆయన కాలమందు అన్నీ కూడా ఏం చేస్తాడు తెలుసా? చక్కపరిచే దేవుడు. ఇన్ his time, ఆయన కాలంలో అన్నీ కూడా ఏం చేస్తాడు తెలుసా? చక్కపరిచే దేవుడు. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, నువ్వు బాధపడడానికి వీల్లేదు, భయపడడానికి వీల్లేదు, ఏదేదో జరిగిపోతుంది, ఆ జీవితం ఎట్లా మారిపోతుంది, ఏ విధంగా అయిపోతుందని బాధపడిన అవసరం లేదు. దేవుడు నీ జీవితాన్ని చక్కపరిచే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నీ గమ్యాన్ని మార్చే దేవుడు. హల్లెలూయా. హిజ్కియా జీవితంలో దేవుడు పదహైదు సంవత్సరాల ఆయుష్ను పొడిగిస్తే ఈరోజు మన జీవితంలో దేవుడు ఎంత గొప్ప ఎంత గొప్ప కార్యాలు చేస్తారో ఒకసారి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు దేవుని బిడ్డలుగా, దేవుని ప్రియమైన బిడ్డలుగా, దేవునికి ఇష్టలుగా మనం ఉన్నాం. అయితే మనము దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో గోజాడతామో, ఆయన సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, దేవుడు మన జీవితాల్ని, మన గమ్యాన్ని ఆయన మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఎలాంటి దేవుడు తెలుసా? సర్వశక్తిమంతుడు. కాబట్టి దేవుడు అన్-, ఆయన అనుకున్న సమయంలోనే, ఆయన అనుకున్న కాలంలోనే దేవుడు అన్నిటినీ చక్కపరుస్తాడు. ఇక్కడ ఈరోజు నువ్వు భయపడు భయపడొద్దు ప్రియదేని బిడ్డ.
దేవుడు అన్నిటినీ చక్కపరిచే దేవుడు, అన్నిటినీ బాగు చేసే దేవుడు. నాకు రోగం వచ్చింది, బాగలేదు, నాకు ఇది ఉంది అది ఉందని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అన్నిటినీ ఆయన చక్కపరచబోతున్నాడు. ఎప్పుడో తెలుసా? ఆయన అనుకున్న కాలంలోనే, ఆయన అనుకున్న సమయంలోనే అన్నిటినీ చక్క చేయబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధ దగ్గర ఎంతోమంది భక్తులు వారి జీవితాలను దేవుడు గొప్పగా ఆశీర్వదించడానికి కారణం ఏంటో తెలుసా? ఆయన సర్వశక్తి మంతుడు కాబట్టి, సర్వశక్తి అయిన దేవుణ్ణి వాళ్ళు కొలుస్తున్నారు కాబట్టి, సర్వశక్తి గల దేవుణ్ణి వారు పూజిస్తున్నారు కాబట్టి దేవుడు వాటన్ని వారందరినీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఘనపరిచాడు, వారిని ఆశీర్వదించాడు, వారిని దీవించాడు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఆయన సర్వశక్తుడు కాబట్టి ఆయన అనుకున్న సమయంలో అన్నీ కూడా చక్కపరుస్తాడు. హల్లెలూయా. నాకు ఉద్యోగం రాలేదు, నాకు వివాహం కాలేదు, లేకపోతే నాకు అది లేదు ఇది లేదని బాధపడద్దు. ఆయన అనుకున్న సమయంలో అన్నిటినీ అనుగ్రహించే గొప్ప దేవుడు యెహోవా ఈరేగా అన్నిటినీ ఆయన చూసుకునే దేవుడు. హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి దయచేసి.
ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను
పరిశోధింపజాలని మహాకార్యములను
మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు
లెక్కలేనన్ని అభృ అద్భుత క్రియలను చేయువాడు.
చేయువాడు.
హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా నిజంగా ఎంత అద్భుతమైన మాట ప్రభు మనకు మాట్లాడుతున్నాడు, మనదందరితో మాట్లాడుతున్నాడు. నిజంగా ఈ మాట నేను చదువుతాను చూడండి. ఐదో అధ్యాయం యోబు గ్రంథం ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, నిజంగా యోబు ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. హల్లెలూయా. రెండోదిగా మనం చూస్తే ఆయన ఎందుకు ఆ విధంగా అన్ని ఆయన అనుకున్న సమయంలోనే, ఆయన అనుకున్న కాలంలోనే మనందరినీ మనకు అన్ని చక్కటి జీవితాన్ని ఇస్తున్నాడంటే, రెండవదిగా ఆయన పరిశోధింపజాలని మహాకార్యములు చేసే దేవుడు. హల్లెలూయా. హల్లెలూయా. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు కాబట్టి ఆయన అనుకున్న సమయంలోనే అన్ని చక్క చేస్తాడు. చప్పట్లు కొడుతూ మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆయన పరిశోధింపజాలని హల్లెలూయా మాట చదువుతున్నప్పుడు మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, మన జీవితంలో కూడా ఎన్నో అద్భుతమైన లెక్కలేనన్ని, మనం దాన్ని కొలవలేం, కొలచలేం, లెక్క పెట్టలేం, అన్ని అద్భుతమైన కార్యాలు దేవుడు చేశాడు. ఈరోజు ఈ విధంగా మనం నిలబడి ఉన్నాం. ఈరోజు ఈ విధంగా మనం అందరం దేవుని సన్నిధిలో కూర్చున్నాము, దేవుని ఆరాధిస్తున్నామంటే ఆయన చూపించిన అద్భుతమైన కృపను బట్టి మాత్రమే, ఆయన చూపించిన దయను బట్టి మనం ఈరోజు ఈ విధంగా ఉన్నాం ప్రియదేని బిడ్డ. లేకపోతే ఎక్కడో ఉండవలసిన మనం పెంట మీద కుప్ప, పెంట కుప్ప మీద ఒక లా ఈగలాగా ఉండవలసిన మనల్ని, ఎక్కడో నరకానికి పాత్రవలసిన మనల్ని దేవుడు ఏం చేస్తే తెలుసా? ప్రేమించి దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, అద్భుత క్రియలు, హల్లెలూయా, లెక్కలేనన్ని కార్యాలు, అద్భుత కార్యాలు దేవుడు మన జీవితంలో దేవుడు చేశాడు ప్రియదేని బిడ్డ. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం.
ఈరోజు మనం ప్రతి అందరి దగ్గరికి వెళ్ళి అందరి దగ్గరికి వచ్చి అడిగితే దేవుడు నీ జీవితంలో ఏం చేశాడంటే అవి ఎన్నో ఎన్నో సాక్ష్యాల రూపంగా మనకు వస్తాయి. ఎన్నో లెక్కలేనన్ని సాక్ష్యాలు దేవుడు బిడ్డల ద్వారా మీ ద్వారా చెప్పగలడు. అంత దేవుడు అంత గొప్ప కార్యాలు చేసే దేవుడు ప్రియదేని బిడ్డ. నిజంగా ఉదయకాల ప్రభు మనతో మాట్లాడుచున్నాడు ప్రియదేని బిడ్డ. ఆయన పరిశోధింపజాలని పరిశోధింపజాలని మహాకార్యములు లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఆయన అనుకున్న సమయంలోనే మనకు అన్నిటినీ చక్క చేసే దేవుడు ప్రియదేని బిడ్డ. ఆయన భూమికి ఏం చేశాడంటే భూమి తన పాదపీఠంగా ఆకాశం సింహాసనంగా చేసుకుని ఆయన ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆ పరలో పరదైసులో పరలోకములో దూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఏం చేస్తుందంటే దూతలు ప్రతిగానాలు హల్లెలూయా ఆయన స్తుతిస్తున్నా, ఆయన ఘనపరుస్తున్నాయి. పరిశుద్ధుడు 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 అని కోట్లాది దూతలు ఆయన ఘనపరుస్తున్నాయి ప్రియదేని బిడ్డ. అయితే ప్రభు ఈరోజు నువ్వు చేసే ఆరాధన, నువ్వు చేసే స్తుతిని దేవుడు చూడ్డానికి మన మధ్యలోకి దిగి వచ్చిన్నాడు. హల్లెలూయా. హల్లెలూయా. దూతలు చేసే ఆ కోట్లాది దూతలు చేసే స్తుతిని విడిచి ఈరోజు నువ్వు చేసే స్తుతిని స్వీకరించడానికి, ఆయన ఆరాధన స్వీకరించడానికి ప్రభు మన మధ్యలోకి దిగి వచ్చి ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఆయన లెక్కలేనన్ని అద్భుత కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు ఈరోజు మన జీవితంలో. నిజంగా మనం ఆలోచిస్తే గడిచి దినాల ఆలోచిస్తే గడిచిన దినాల దినాల్లో జరిగిన వాటన్నిటిని ఆలోచిస్తే మనం అవన్నీ ఊహించి అంత లెక్క పెట్టలేము. అంత గొప్ప కార్యాలు దేవుడు చేశాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మూడోదిగా మనం చూసినట్లయితే కీర్తన నూట నాలుగో కీర్తన, చివరిగా నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగో వచనం, నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగో వచనం, ఇరవై నాలుగో మాట.
యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని
నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, ఆ జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది.
విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటినన్నిటినీ నిర్మించితివి. నీవు కలుగజేసిన వాటితో భూమి నిండియున్నది.
హల్లెలూయా. యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములు విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. హల్లెలూయా. మూడోదిగా ఆయన యెహోవా కార్యములు ఎన్నెన్నో విధాలుగా ఉన్నాయి. ఆయన ఎన్నో ఎన్నో విధాలుగా దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తున్నాడు. అందుకే ఆయన అనుకున్న సమయంలోనే, ఆయన అనుకున్న కాలంలోనే అన్నీ కూడా చక్కపరిచే దేవుడు ఆయన. హల్లెలూయా. అన్ని చక్కపరిచే దేవుడు, ఎన్నెన్నో విధాలుగా దేవుడు మన సాయం చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కొన్ని ఎన్నోసార్లు మన జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినప్పుడు వాటిని విడిపించడానికి, ఆ సమస్యల నుంచి రక్షించడానికి ఎన్నెన్నో విధాలుగా, ఎన్నెన్నో మార్గాలు గుండా ప్రభువే మనకు సాయం చేస్తున్నాడు.
హల్లెలూయా. ఎందుకంటే ఆయన కార్యములు ఎంతో గొప్పవి, ఆయన చేసే కార్యాలు ఎంతో ఉన్నతమైనవి, అవి ఊహించలేని మన ఊహకు అందని గొప్ప కార్యాలు ప్రభు మన జీవితంలో చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందుకే ఆయన ఎన్నెన్నో విధాలుగా మనకు సహాయపడుతున్నాడు. కాబట్టి ఆయన తగిన కాలమందు తగిన సమయమందు మనల్ని ఏం చేస్తున్నాడు తెలుసా? చక్కపరుస్తున్నాడు. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ప్రియ సోదరి, నిజ నిజంగా మన జీవితంలో ఆయన చేసే కార్యాలు ఎంతో అద్భుతమైనవి ప్రియదేవుని బిడ్డ, లెక్కలేనన్ని కార్యాలు. ఇక్కడ అంటున్నాడు, జ్ఞానం చేత వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. హల్లెలూయా. జ్ఞానముతో నీవు వాటన్నిటినీ నిర్మించితివి. హల్లెలూయా. ఆయన జ్ఞానముకు ఆయన జ్ఞానముకు మితి లేదు, అంత జ్ఞానవంతుడు ఆయన ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రభు సన్నిధిలో మనం కూడా అడగాలి, దేవా నీ జ్ఞానం చేత నన్ను నింపండి, నీ పరలోకపు జ్ఞానం చేత నన్ను నింపండి, ఈ లోకానుసార జ్ఞానం అవసరం లేదు నాకు, ఈ పరలోకపు జ్ఞానం చేత నన్ను నింపండి అని అడిగితే నిజంగా ఆయనకి ఎలాంటి జ్ఞానం చే జ్ఞానం ఉందో నీకు నాకు అదే జ్ఞానం చేత ఆయన ప్రభు నింపబోతున్నాడు. అందుకే అన్నాడు, జ్ఞానం చేత నీవు వాటన్నిటిని నిర్మించితివి, నీవు కలగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. హల్లెలూయా. నిజంగా ప్రియదేవుని ఉదయకాల సమయంలో ఆయన కార్యాలు ఎంతో గొప్పవి, ఆయన ఉద్దేశాలు ఎంతో ఉన్నతమైనది. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, అన్నీ కూడా ఆయన అనుకున్న సమయంలోనే, ఆయన అనుకున్న కాలంలోనే అన్నీ కూడా ఆయన చక్కపరిచే దేవుడు మన దేవుడు. ఈరోజు నీకేం అవసరమో, నీ భవిష్యత్తుకి ఏం అవసరమో, నీ పిల్లలకి ఏం కావాలో, నీ నీ కుటుంబం ఏ విధంగా ముందుకు దేవునిలో గడపాలో, నీ కుటుంబము దేవుని కొరకు ఏ విధంగా నిలబడాలో అన్నీ కూడా దేవుడు ఏం చేస్తే తెలుసా? తెలియజేసే దేవుడు ప్రియదేవుడు, చక్కపరిచే దేవుడు. ఒకవేళ రోగంతో ఉంటే నీ రోగాన్ని దేవుడు బాగు చేసే దేవుడు, లేకపోతే నువ్వు కరువుతో ఉంటే దేవుడిని కరువునంతటిని తొలగించే దేవుడు, లేకపోతే సమస్యల చేత ఆర్థిక ఇబ్బందుల చేత ఒకవేళ ఉంటే దేవుడు ఆర్థిక ఇబ్బందుల నుంచి దేవుడు తప్పించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే అపవిత్రాత్మ, లేకపోతే బంధకాల చేత, అనేకమైన బంధకాల చేత నువ్వు పీడింపబడుతుంటే దేవుడు నిన్ను చక్కపరిచే దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆ కాడులంతటి తొలగించి నిన్ను చక్కపరిచే దేవుడు ఆయన. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు. రెండోదిగా పరిశోధింపజాలని లెక్కలేనన్ని మహాకార్యములు చేసే దేవుడు కాబట్టి, మూడోదిగా ఎన్నెన్నో విధాలుగా సాయం చేసే దేవుడు ఆయన. అనేక మార్గాల గుండా వచ్చి నీకు సాయం చేసే దేవుడు, అనేకమైన మార్గాల గుండా వచ్చి నీకు నెమ్మదినిచ్చే దేవుడు, శాంతినిచ్చే దేవుడు. ఎందుకంటే ఆయన శాంతి ప్రదాత, సమాధానకర్త అయిన దేవుడు ఆయన. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డ, ప్రభుతో మాట్లాడుతున్న ఉదయకాల సమయంలో నిజంగా ఆయన అనుకున్న సమయంలో అన్నీ కూడా చక్కపరిచే దేవుడు. ఇక్కడ దేని గురించి ఆలోచించద్దు, దేని గురించి భయపడద్దు. దేవునికి ఏమి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఏం కావాలో అన్నీ కూడా అనుగ్రహించి గొప్ప దేవుని మనం కలిగి ఉన్న ఉదయకాల సమయంలో లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం ఒక మాట చదవండి దయచేసి. లూకా Luke chapter nineteen verse six verse పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం, Luke nineteenth chapter verse ten.
నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా మనందరి కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, నశించిపోతున్న వారి కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఏ విధంగా వచ్చాడో తెలుసా? వెతుక్కుంటూ వచ్చాడు. హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు ఆయనకు అవసరం లేదు ప్రేది, వెతుక్కుంటూ రావడానికి ఆయన అవసరం లేదు. హల్లెలూయా. అయినప్పటికీ ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఇందాక మనం చదువుకున్నాం లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో, నేను ఒకసారి చదువుతాను. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఎందుకు వచ్చాడంట? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావడానికి ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు బాగా. ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి. అందులో ఏంటంటే మొట్టమొదటిగా వెతికి రక్షించడానికి ఆయన చాలా ఇష్టపడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, మళ్ళందరినీ వెతికి రక్షించడానికి వచ్చాడు. హల్లెలూయా. వెతికి రక్షించడానికి ఈ లోకంలో ఒక మానవ రూపిగా, మానవ అవతారిగా ఈ లోకంలో ఆయన ఏం చేశాడు? జన్మించాడు. ఆ పశువుల పాకలో, పశువుల తొట్టులో ఆయన పరుండబెట్టారు. ఎంత భయంకరమైన విషయం అంటే లోక రక్షకుడు, సృష్టికర్త ఎక్కడున్నాడు తెలుసా? పశువుల పాకలో, పశువుల తొట్టులో ఉన్నాడు. హల్లెలూయా. అయితే అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం ధన్యులం. ఎందుకంటే ఆయన ఈ లోకానికి ఏం చేశాడంటే మన కోసము వెతికి రక్షించడానికి వచ్చాడు. మొట్టమొదటిగా ఆయన లోకానికి దేనికి వచ్చాడు తెలుసా? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. అనేకులు నశించబోతున్నారు. అనేకులు ఏం పోతున్నారు తెలుసా? తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నారు. అనేకులు మరణకరమైన పరిస్థితిలో ఉన్నారు. దేవుని ఎరగకనే, యేసుక్రీస్తు ప్రభు వారు ఎరగకనే, తెలియకనే చాలామంది వెళ్ళిపోతున్నారు. వారందరినీ వెతికి రక్షించడానికి లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన ఎలాంటి దేవుడు అంటే వెదకకుండానే దొరికే దేవుడు. నువ్వు వెదకని అవసరం లేదు. నా దేవుడు ఎక్కడున్నాడు, ఏ విధంగా ఉన్నాడు, నిజమైన దేవుడు అని నువ్వు వెదక వెదకనక్కరలేదు. ఆయన వెదకకుండానే దొరికిన గొప్ప దేవుడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఈరోజు చాలాసార్లు మనం అన్నిటికీ వెతుకుతూ ఉంటాం, వెతుకులాటలో ఉన్నాం మనం. ఈ చివరి దినాల్లో, ఎండ్ డేస్లో మనం ఏం చేస్తాం తెలుసా? వెతుకుతున్నారు చాలామంది. ఇంకా యేసు ప్రభు అని తెలియకనే ఉన్నారు, వెతుకుతున్నారు. ఏ దేవుడు నన్ను కరుణిస్తాడు, ఏ దేవుడు నాతో ఉంటాడు, ఏ దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, ఏ దేవుడు నన్ను దీవిస్తాడని వెతుకులాటలో ఉన్నారు. ఆల్రెడీ ఆయన వచ్చాడు, మన కోసం మరణించాడు, తిరిగి లేచాడు. మూడో రోజున మృత్యుంజయుడు ఆయన ఏం చేశాడు? మనందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, తిరిగి రెండవ రాకలో రాబోతున్నాడు అన్న విషయం చాలామంది తెలియని జీత రీతిలో ఉన్నారు ప్రియదేవుని బిడ్డ.
అయితే ప్రభు అంటున్నాడు, మొట్టమొదటిగా ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? ఈ లోకానికి మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. వెతికి రక్షించడానికి ఆయన ఆయనకు వెతకనవసరం లేదు. ఎందుకంటే ఆయన సర్వ సృష్టికర్త, సర్వాధికారైన దేవుడు. దేవుడు సృష్టినంతా కలగజేసిన వాడు, సృష్టినంతా మాటతో కలగజేసిన వాడు, కలుగునుగాక కలుగునుగాక అన్నవాడు ఈరోజు మన కోసం వెతుక్కుంటూ వస్తున్నాడు. ప్రియదేవుని, ఈరోజు గమనించారా ప్రియదేవుని బిడ్డ? వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వస్తున్న ఎన్నోసార్లు భయంకరమైన పరిస్థితిలో దేవుడు లేడు, దేవుడు లేడు అని చాలాసార్లు కొంతమంది బుద్ధిహీనులు ఏం చేస్తున్నారు, దేవుడు లేడు అని చెప్పుకుంటున్నారు. డబ్బే దేవుడు, ఈ లోకమే ఒక దేవుడు, హల్లెలూయా అని చాలాసార్లు ఏం చేస్తారు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో వాళ్ళు తలంచుకుంటూ, అయితే ప్రభు అంటున్నాడు వెతుకులాడుకుంటూ ఈ లోకానికి వచ్చాడు ఆయన. ప్రియదేవుని బిడ్డ, వెతుక్కుంటూ నీ కోసం నా కోసం మనం పాడైపోతున్న, మనం నశించిపోతున్న మనల్ని, ఎక్కడో నరకానికి పాత్ర అవలసిన మనల్ని ఆయన వెతుక్కుంటూ వచ్చాడంటే ఎంత అద్భుతమైన విషయం ఒకసారి మీరు ఆలోచించండి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. మనం ఆయన వెతుక్కుంటూ వస్తుంటే మనం ఆయన దూరంగా పారిపోతూ ఉంటాం. కొన్నిసార్లు ఆయన పరిగెట్టుకుంటూ ఆయన బావుని పిలుస్తుంటే మనం పట్టించుకోకుండా మనం ఏం చేస్తున్నాం, ఆయన పక్కన పెట్టి పరిగెట్టి పో పోతూ ఉంటాం. ఈ ఈ లోక సంబంధమైన వ్యామోహాలతో మనం ఉండి, ఈ లోక సంబంధమైన ఆచారాలలో మనం నింపబడి ఏం చేస్తాం, దేవుని విడిచి తిరుగుతున్నాం. అందుకే ప్రభు ఎంతో బాధపడుతున్నాడు ఈరోజు, నేను వెతుక్కుంటూ వస్తే మీరేంటి పారిపోతున్నారు? హల్లెలూయా. కొంత విగ్రహాలు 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 చేసుకుని వాటిని పూజిస్తున్నావు, అదే దేవుడు అదే దేవత అని పూజిస్తున్నారు. అబ్రహాము కూడా, అబ్రహాము తండ్రి తెరహు కదా, తెరహు ఏం చేసేవాడు తెలుసా? విగ్రహాలను తయారు చేసేవాడు. విగ్రహాలను తయారు చేసి వాటిని అమ్మేవాడు. వాటిని తీసుకుని ప్రజలు ఏం చేసేవారు, అదే దేవుడు దేవతలాగా పూజించేవారు. అయితే ఒకరోజు తెరహు లేడు. అయితే అబ్రహాము కూర్చున్నాడు. అక్కడ కూర్చున్నప్పుడు కొంతమంది వచ్చి అడుగుతున్నారు, అయ్యా నాకు ఆ విగ్రహం కావాలి, అమ్ముతారా, నాకు కొంచెం డబ్బు ఇస్తాను, ఆ విగ్రహం కావాలన్నప్పుడు ఈయనకు ఒక ఆలోచన వచ్చింది, ఏంటి నా తండ్రి కదా చేశాడు ఈ విగ్రహాన్ని, మా ఫాదర్ చేశాడు కదా ఈ విగ్రహాన్ని చేతులతో, తన చేతులతో చేశాడు. అయితే ఈ ప్రజలేంటి నా తండ్రి చేసిన ఈ విగ్రహాన్ని వారు ఏం చేస్తున్నారు, పూజించాలని విగ్రహాలు కొంటున్నారు, ఇదేంటి అని ఆలోచనలో పడినప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నాడు అబ్రహాం. నా తండ్రి చేసిన విగ్రహాలు వీరు పూజిస్తున్నారు, ఎంత భయంకరమో, ఈ విగ్రహంలో దేవుడు ఉన్నాడా, ఈ విగ్రహంలో దేవుడు ఉన్నాడా అని ఆలోచనలో ఆ భయంకరమైన తలంపులో ఉంటే ప్రభు అతనితో అంటున్నాడు, అబ్రహమా నువ్వు లేచి నీ స్వజనాన్ని ఇవన్నిటిని వదిలి నేను చూపించు దేశాన్ని నువ్వు రా అన్నాడు. హల్లెలూయా. నేను చూపించు దేశాన్ని నువ్వు రమ్ము అన్నప్పుడు వెంటనే ఏమన్నాడు తెలుసా అబ్రహాము? వెంటనే ఆ మాటకు విన లోబడి, ఆ స్వరానికి లోబడి వెంటనే దేవుడు చూపించిన దేశానికి వచ్చాడు. ఎంత అద్భుతమైన విషయం. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దామా?
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, కొంతమంది అవిధేయత చేత ఏం చేస్తున్నారో తెలుసా? వారి రక్షణ పోగొట్టుకుంటున్నారు. వారి అవిధేయత వల్ల రక్షణ పోగొట్టుకొని వారు ఏమవుతున్నారో తెలుసా? నాశనానికి కొని తెచ్చుకుంటున్నారు, ఆ నరకానికి పాత్రలు అవుతున్నారు. విధేయత లేదు. హల్లెలూయా. విధేయత లేవు, లోబడలేని పరిస్థితిలో, లోబడే మనసు లేకుండా ఈరోజు చాలామంది జీవిస్తున్నారు. దేవుని మాటలు అంటే లెక్క లేదు, దేవుని యొక్క వాక్యం అంటే లెక్క, దేవుని యొక్క సన్నిధి అంటే లెక్క లేదు, దేవుని యొక్క సన్నిధి అంటే, దేవుని యొక్క ప్రసన్నత అంటే లెక్క లేకుండా ఈరోజు చాలామంది వారు ఏం చేస్తున్నారో తెలుసా? వారు శాపాలు వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారు. చేతులారా వారే పాడు చేసుకుంటారు వారి జీవితాన్ని. అదే ప్రభు అంటున్నా, నేను వెతికి రక్షిస్తున్నాను, మిమ్మల్ని వెతికి నేను పిలుస్తుంటే మీరు ఎందుకు ఆ విధంగా ఉన్నారు? మన దేవుడు నశించిపోతున్న ఆత్మలు వెదకి రక్షించే దేవుడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఆయన వచ్చాడు. అలా ఎంత అద్భుతమైన విషయం ప్రియ దేవుని బిడ్డ. నిజంగా ఈ మాట ధ్యానిస్తున్నాం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై రెండో వచనం, Matthew chapter twenty six verse fifty two. మత్తయి సువార్త
యేసు
యాభై ఇరవై ఆరో వచ్చ అధ్యాయము నా యాభై రెండో వచనం.
యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకుని వారందరూ
యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొను వారందరూ
కత్తి చేతనే నశింతురు.
కత్తి చేతనే నశింతురు.
ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు,
ఈ సమయమున నేను ఈ తండ్రిని వేడుకొనలేనని వేడుకొని ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా?
వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా? నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరగవలెనని లేఖనము.
నేను వేడుకొని ఎడల ఇలాగు జరుగువలనని లేఖనం ఎలాగు నెరవేరునని అతనితో చెప్పెను. ఇక్కడ యాభై రెండో వచనం చూస్తే, యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశింతురు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ఈరోజు చాలామంది ఎట్లుంటారంటే చాలా రోషంతో లేకపోతే కోపంతో ఏదో చేయాలని ఏదో ఆవేశంతో, క్షణిక ఆవేశంతో ఈరోజు చాలామంది జీవిస్తున్న ఆ రోజుల్లో యేసు ఈ వ్యక్తితో అంటున్నాడు, పేతురు ఎవరైనా పేతురుతో అంటున్నాడు, నీ కత్తి ఏం చేయమన్నాడు? వరలో పెట్టుకోమన్నాడు. ప్రార్థన చేయడానికి వచ్చాడు, అది కత్ కత్తి పెట్టుకొని వచ్చాడు పేతురు. ఎంత భయంకరమైన విషయమో. అంటే అతనిలో ఏముంది తెలుసా? ఆవేశం ఉంది, క్షణిక ఆవేశం. ఈరోజు జైల్లోకి వెళ్ళి మీరు అడిగితే, అక్కడున్న ఖైదీలను అడిగితే వారు అంటారు, క్షణిక ఆవేశంలో మేము చేయలేని తప్పును చేశాము, క్షణిక ఆవేశంలో కొంతమంది హత్యని నరహత్య చేశామని. అంటే క్షణిక ఆవేశం వారిలో ఉంది కాబట్టి వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు, వారు ఏ విధంగా ఉన్నారో వారికి తెలియదు, ఆవేశం మాత్రం ఉంది వారిలో. అయితే ఇక్కడ యేసే అంటున్నాడు, నువ్వు కత్తి పట్టుకుని కత్తి తెచ్చినావు కదా, ఈ కత్తిని నువ్వు వరలో పెట్టుము. ఏమంటున్నాడు? ఈ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశింతురు.
హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నా. ఆ వేషం నుండి దేవుడు మనం విడిపించే దేవుడు. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు, వెదుక్కుంటూ వచ్చాడు. మన ఆవేశాన్ని, మన కోపాన్ని, మనకున్న దేవునికి అయిష్టమైన కార్యాలన్నిటినీ తీసివేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడు. చప్పట్లు కొడదాన్ని మహిమపరుద్దాం. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వెతుక్కుంటూ ఈ లోకానికి వచ్చాడు. ప్రియదేవుని బిడ్డ, తప్పిపోయిన నిన్ను ఎక్కడ తప్పిపోయావో ఆ తప్పిపోయిన పరిస్థితిలో నుంచి తప్ప రక్షించడానికి యేసు ప్రభు వెతుక్కుంటూ ఈ లోకానికి వచ్చాడు. ప్రియదేవుని బిడ్డ, అందరు రెండు చేతులు ఆకాశం వైపెత్తి ప్రభువును స్తుతిద్దాం. ఈ రెండవ ఆరాధనలో ప్రభు మన మధ్యలోకి దిగి వచ్చి ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.